ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise lord, హల్లెలూయా. అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరొకసారి మిమ్మల్ని ఇటు రీతిగా నేను కలుసుకోవడము నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు ఈ రోజు నా చిన్న ప్రార్థన చేసుకుని దేవుని మాటలు మనము ధ్యానం చేసుకుందాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తోత్రాలు, వందనాలు ప్రభువా. మరొకసారి ఈ వీడియో రూపంలో మా బిడ్డలను మేము కలుసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, నీ మేలుతో నింపి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. మరొకసారి ఈ వీడియో రూపంలో మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు ఈ రోజున దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనము. దుష్టులను బహిరంగంగానే ఆయన వారిని శిక్షించును, దుష్టులని బహిరంగముగానే ఆయన వారిని శిక్షించును. దేవుడు దుష్టులను బహిరంగంగా శిక్షించుతాడు అని ఇక్కడ యోబు గ్రంథంలో మనము చదువుతున్నాం. దేవుడు మనుషులందరూ కూడా చూస్తుండగానే దుష్టులను శిక్షిస్తాడట. కొన్ని కొన్ని సందర్భాల్లో మనుషులకు బుద్ధి చెప్పడానికి దేవుడు బహిరంగంగానే అందరిని కూడా శిక్షిస్తాడు. చూడండి, మనం చూసినట్లయితే సంఖ్యాకాండం ఇరవై ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే అక్కడ ఏం జరిగిందో ఒక సంఘటన మనం చూస్తే, ఇశ్రాయేలు ప్రజలు మోయాబు దేశానికి వెళ్ళినప్పుడు సంఖ్యాకాండము ఇరవై ఐదో అధ్యాయము ఒకసారి మనం చూద్దాము. సంఖ్యాకాండము ఇరవై ఐదో అధ్యాయంలో అక్కడ జరిగినటువంటి సంఘటన.
ఇరవై ఐదో అధ్యాయం మొదటి నుంచి మనం చూస్తే, ఇశ్రాయేలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబురాండ్రతో వ్యభిచారం చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతల బలులను ప్రజలకు పిలవగా వీరు భోజనం చేసి వారి దేవతలకు నమస్కరించిరి. అట్లు ఇశ్రాయేలీలు బయలుపేరుతో కలుసుకున్నందున వారి మీద యెహోవా కోపము రగులుకొనెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ప్రజల అధిపతులందరినీ తోడుకుని యెహోవా సన్నిధిని సూర్యుని ఎదురుగా వారిని ఉరితీయుము. అప్పుడు యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలు మీద నుండి తొలగిపోవునని చెప్పెను. కాబట్టి మోషే ఇశ్రాయేలీయుల న్యాయాధిపతులను పిలిపించి, మీలో ప్రతివాడును బయలుపేరుతో కలుసుకున్నందున తన వశములోని వారిని చంపవలనని చెప్పెను. ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్ష గుడారపు గుడారము యొక్క ద్వారము యొద్ద ఏడ్చుచున్న ఇశ్రాయేలు సర్వ సమాజము యొక్క కన్నుల ఎదుటను ఇశ్రాయేలులో ఒకడు తన సహోదరుల యొద్దకు ఒక మిద్యాని స్త్రీని తోడుకుని వచ్చెను. మో యాజకుడైన అహరోను మనవడును ఎలియాజరు కుమారుడైన ఫినెహాసు అది చూచి సమాజం నుండి లేచి ఈటెను చేత పట్టుకుని పడక చోటికి ఇశ్రాయేలు వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని, అనగా ఆ ఇశ్రాయేలుని ఆ స్త్రీలో కడుపులో గుండా దూసుకుపోనట్లు పొడుచును. అప్పుడు ఇశ్రాయేలు నుండి తెగులు నిలిచిపోయెను. కాబట్టి దేవుడు బహిరంగంగానే అక్కడ ఇశ్రాయేలీల ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ఇశ్రాయేలు ప్రజలే కానీ దేవుని ప్రజలైనటువంటి దేవుని బిడ్డలు మోయాబు స్త్రీలతో వ్యభిచారం చేసినప్పుడు దేవుడు వారిని క్షమించకుండా బహిరంగంగానే వారిని అక్కడ శిక్షించినట్లు మనం చూడగలం. కాబట్టి దేవుడు ఎవరైతే పాపం చేస్తున్నారో దుష్టులను ఆయన బహిరంగంగా శిక్షించువాడై ఉన్నాడు. రెండో దిన వృత్తాంతాల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని కూడా మనం చూస్తే, రెండో దిన వృత్తాంతాల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, ఉజ్జియా ధూపము వేయుటకు ధూపార్తిని చేత పట్టుకుని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపెను. యెహోవా మందిరంలో ధూ ధూపపీఠము యొక్క పక్కన అతడు ఉండగా యాజకులు చూచుచూనే ఉన్నప్పుడు అతడి నొసట కుష్ఠరోగం పుట్టెను. చూసారా, యాజకుడు చూస్తున్నప్పుడే యాజకుల మీద తిరుగుబాటు చేసి, దైవజనుల మీద తిరుగుబాటు చేసి వెళ్ళి ధూపార్తిని అర్పిస్తామని ఈ ఉజ్జియా అనుకున్నప్పుడు దుష్టుడైన ఈ ఉజ్జియాని దేవుడు యాజకులు చూచుచుండగానే ఏం చేశాడంటే నొసటన కుష్ఠరోగం పంపించాడు. కాబట్టి ఈ రోజున దేవుడు వాక్యం చెప్తుంది, దుష్టులను బహిరంగంగానే ఆయన వారిని శిక్షించును. ఎవరైతే దుష్టులు ఉన్నారో, ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వారందరినీ కూడా దేవుడు బహిరంగంగా శిక్షించువాడై ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించుకునేవాడు ఎవడు కూడా లేడు. ప్రతి ఒక్కరిని కూడా దేవుడు శిక్షించే వాడిగా ఉన్నాడు. ఎవడైతే దుష్టుడిగా ఉంటాడో, ఎవడైతే ఆ దుష్ట స్వభావం కలిగి ఉంటాడో అటువంటి వారందరినీ కూడా దేవుడు శిక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అపోస్తుల కార్యం ఐదో అధ్యాయం మొదటి పదకొండు వచనాలు కూడా మనం చదివితే అక్కడ కూడా అననీయ సఫీరాలు దేవునికి వ్యతిరేకంగా దుష్టమైనటువంటి పని చేసి వారికి ఉన్న దాంట్లో కొంత అమ్మి దా అక్కడ కొంత దాచుకుని వారు దేవునికి ద్రోహం చేసిన సందర్భంలో అక్కడ కూడా దేవుడు వారిని బహిరంగంగానే శిక్షించాడు. అక్కడ వాళ్ళందరూ చూస్తుండగానే ఆ కన్నుల ఎదుటే భార్య భర్తలు ఇద్దరు కూడా అక్కడ పడి చచ్చిపోయినట్లుగా మనం చూడగలం. దుష్టులను ఆయన బహిరంగంగానే శిక్షిస్తాడట. కనుక మనం ఎలా ఉండాలంటే దేవుని యొక్క మాటలకు మనం భయపడేవారుగా ఉండాలి. దేవుని మాటకు విధేయత చూపించేవారుగా ఉండాలి. ఆయన దుష్టులను బహిరంగంగా శిక్షించేవాడు. దుష్టులందరిని కూడా శిక్షిస్తాడు బహిరంగంగానే, మనుషులు చూస్తుండగానే. ఈరోజు నువ్వు తప్పించుకోవచ్చు, దేవుని తీర్పు నుంచి నువ్వు తప్పించుకోలేవు. దేవుడు తీర్పు తీర్చే సమయంలో అక్కడ అందరినీ కూడా నిన్ను నిలవబెట్టి అందరి ముందు కూడా నిన్ను తీర్పు అడిగే దేవుడై ఉన్నాడు. అందరి ముందు కూడా దేవుడు నిన్ను తీర్పు అడుగుతాడు. ఈ రోజున నీవు చాటుగా చేసిన రహస్యమైన పాపాలన్నింటినీ కూడా ఆ రోజు దేవుడు బయటికి తీస్తాడు. కనుక దుష్టులందరినీ కూడా బహిరంగంగానే ఆయన శిక్షిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు పాపం చేసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా బహిరంగంగానే ఆయన శిక్షించాడు. అననీయ సపేర పాపం చేసినప్పుడు అననీయ సపేరను బహిరంగంగానే శిక్షించాడు. ఉజ్జియా దైవజనుడి మీద తిరుగుబాటు చేసి పాపం చేసినప్పుడు బహిరంగంగానే అందరూ చూస్తుండగానే వారు హిజ్కియాను శిక్షించారు. కాబట్టి దేవుడు మనల్ని బహిరంగంగా శిక్షించేవాడు అన్నాడు కనుక మనము దేవునికి భయపడి, దేవుడు నన్ను శిక్షిస్తాడు అని భయం కలిగి మనం ఏం చేయాలంటే, బహిరంగంగా శిక్షిస్తాడని భయం కలిగి మనం ఏం చేయాలంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. చూడండి, ఈ లోకంలో ఎవరైనా మనల్ని బహిరంగంగా శిక్షిస్తున్న ఈ పోలీసు, ఒక పోలీసు వారు మనల్ని బహిరంగంగా నడి రోడ్డులో కొడుతుంటే మనకి ఎంత అవమానం, అది మనకి ఎంత అది ఎంత బాధాకరమైనటువంటి విషయము. రోడ్డు నడి రోడ్డు మీద కొట్టుకుంటూ తీసుకెళ్తే అది ఎంత బాధాకరమైన విషయము. అది కొన్నాళ్ళకి మనం ఒకవేళ ఆ ఒక ప్రాంతంలో కొట్టబడితే, పోలీసుతో కొట్టబడితే వేరే ఒక ప్రాంతంలోకి వెళ్ళిపోయి ఆ కొట్టబడిన ప్రాంతంలో ఉన్న ప్రజలకు కనపడకుండా దాక్కోవచ్చు కొన్ని కొన్నిసార్లు. కానీ దేవుడు కొడితే దుష్టులను ఆయన బహిరంగంగా శిక్షి శిక్షిస్తాడట. కాబట్టి మనము సర్వ సమాజం ఎదుట శిక్షకు పాత్రులుగా కాకుండా ఒకరోజు దేవుని న్యాయపీఠమైనటువంటి ధవలవర్ణ సింహాసనం ముందు కూర్చోవాలి కనుక మనం ఆయన ముందు నుంచుని ఆయనకు తీర్పు చెప్పాలి కనుక సర్వ సకల ప్రపంచము కూడా అక్కడ మన చుట్టూ ఉంటుంది కనుక మనము ధైర్యంగా ఆయన దగ్గరికి వెళ్ళాలంటే మనలో పాపం ఉండకూడదు. మనల్ని దేవుడు బహిరంగంగా శిక్షించకుండా ఉండాలంటే మనము పాపాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి అనుసరించే వారుగా ఉండాలి. ఈ రోజున దేవుని భయం నీలో ఉందా? దేవుని భయం లేని కారణం చేతనే ఉజ్జియా బహిరంగంగా శిక్షించబడ్డాడు. దేవుని భయం లేని కారణం చేతనే ఇశ్రాయేలు ప్రజలు బహిరంగంగా ఉరి తీయబడ్డారు. ఉజ్జియా బహిరంగంగా కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు. అననీయ సప్పీరాలు బహిరంగంగానే అందరూ చూస్తుండగానే చనిపోయారు. కాబట్టి ఈ రోజున నీలో దేవుని భయం లేకపోతే బహిరంగంగానే దేవుడు నిన్ను శిక్షిస్తాడు. జాగ్రత్త సుమా. మనుషుల యొక్క తీర్పులు, మనుషుల యొక్క శిక్షలు ఇది కొంతకాలమే. వాటిని భరించినంత కాలమే. సత్ప్రవర్తనతో ఉంటే వారు కూడా విడిచిపెట్టేస్తారు.
ఎంత ఘోర పాపినైనా క్షమిస్తారు. రాష్ట్రపతి క్షమాభిక్ష పెడితే, ఉరిశిక్ష వేసే ముందు రాష్ట్రపతి క్షమాభిక్ష పెడితే ఆ క్షమాపణ లభిస్తే విడిచిపెట్టేస్తారు. కానీ దేవుడు అలా కాదు. ప్రతిదీ కూడా ఆయనకి నోటెడే. ప్రతి మాటను కూడా, నువ్వు మాట్లాడే ప్రతి మాట గురించి, నువ్వు చేసే ప్రతి క్రియ గురించి నువ్వు ఆయనకి లెక్క చెప్పాలని మీరు జ్ఞాపకం చేసుకుని ఈ లోకంలో ఉన్నంతకాలం కూడా మన రక్షణ మనం కాపాడుకోవాలి. దుష్టులను బహిరంగంగానే ఆయన శిక్షించును అనే మాట మీరు మర్చిపోకూడదు. కాబట్టి మనం దుష్ట స్వభావం కలిగిన వారు కాకుండా మంచి స్వభావం కలిగి మనం నడుచుకోవాలని ఈ వాక్యం ద్వారా ఒక సహోదరునిగా మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిక చేస్తున్నాను. నన్ను కూడా నేను హెచ్చరిక చేసుకుంటున్నాను. May God bless you. Thank you. చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో దుష్టులందరినీ కూడా బహిరంగంగానే నువ్వు శిక్షిస్తావని నీ మాటల ద్వారా మేము నేర్చుకున్నాము. అవును ప్రభువా, సర్వ సమాజం ఎదుట మేము శిక్షించబడకుండా నీ ఎదుట ఉన్నప్పుడు ప్రభువా బలా నమ్మకమైన మంచి దాసుడు అని ఒక మంచి మాట మేము అందరి ముందు, సర్వ సమాజం ముందు ప్రభువా నీ నువ్వు పొగిడే ఆ పొగడ్తకు మేము ఉండ ఆ పొగడ్తకు ప్రభువా మేము వినాలని ఆశపడుతున్నాం. సర్వ సమాజం ముందు మమ్మల్ని తిట్టేవాడుగా కాకుండా మమ్మల్ని పొగిడితే ప్రభువా ఆ ఆనందాన్ని మేము ఎప్పటికీ కూడా మర్చిపోలేము. కనుక ప్రభువా మేము మీ చేత పొగిడించుకునే వారిగా ఉండాలి తప్ప సర్వ సమాజం ఎదుట శిక్ష పొందేవారిగా మేము ఉండకుండానట్లుగా నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తాం. దుష్టులను బహిరంగంగానే శిక్షించే దేవుడు కనుక ప్రభువా యేసయ్య మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ మాలో ఏదైనా దుష్టత్వం ఉంటే, మాలో మీకు ఏదైనా అవిధేయమైనటువంటి కార్యాలు కనబడితే ప్రభువా దయతో క్షమించి వాటిని పారదోలమని ప్రార్థన చేస్తాం. ఇదిగో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించండి. ఏ అవసరతలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అవసరతలు తీర్చమని ప్రభువుడు రక్షకుడని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ కామెంట్స్, మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేస్తే మేము ఖచ్చితంగా మీ నిమిత్తం ప్రార్థన చేస్తాము. May God bless you. Thank you.